అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపులో భాగంగా, అరాచకంలో భాగంగా ఏదైతే ఈ RED BOOK అనేటటువంటి ఒక పిచ్చి కుక్కని ఎలా పడితే అలా వదిలేసి ఇష్టానురీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు, హెచ్చరికలు, ఏదైతే ఆస్తుల విధ్వంసం, ఏదైతే అరెస్టులు, ఏదైతే వాళ్ళని కొంతమంది అయితే హత్య చేయించడం, ఇవన్నీ మనం 9 నెలలుగా దాదాపుగా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు మరొక అక్రమ అరెస్టు జరిగింది. ఎవరిది అంటే ఈ రెడ్ బుక్లో నారా లోకేష్ క్లియర్గా రాసుకొని మరి ముందే చెప్పి, నేను ఖచ్చితంగా వీళ్ళని కడ్రాయర్ల మీద పరిగెట్టిస్తా, ఖచ్చితంగా వీళ్ళందరినీ నేను అరెస్ట్ చేపిస్తానని చెప్పి ఏదైతే నారా లోకేష్ ముందే చెప్పాడో దానిలో భాగంగా కక్ష సాధింపులో భాగంగా ఈరోజు గన్నవరం మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి వల్లభనేని వంశీ గారిని ఈరోజు హైదరాబాద్లో మైహోం భూజాలో ఆయన్ని నిర్బంధంలో ఆయన తీసుకొని పోలీసులు ఈరోజు విజయవాడ తరలిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆయన అరెస్ట్ చేసి ఎంత తప్పుడు కేసు అంటే, ఆల్రెడీ 2 రోజుల క్రితం అదే వ్యక్తి ఎవరైతే సత్యవర్ధన్ అనేటటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గన్నవరం ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న ముదునూరి సత్యవర్ధన్, అతని చేత ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కేసు పోలీసులు ఆయన ఫిర్యాదు చేశాడని చెప్పేసి ఆయన చేత ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినటువంటి సందర్భంలో ఆయన న్యాయమూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఆయన స్వయంగా ఆయన హాజరయ్యి, సార్ అసలు నాకు సంబంధం లేదు, నేను ఆ రోజు ఆ గన్నవరం ఆఫీసులో దాడి జరుగుతున్నప్పుడు నేను లేను అక్కడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నన్ను దూషించడం ఏంటి అని చెప్పి ఆయన కేసును విత్డ్రా చేసుకున్నాడు. నాకు తెలియకుండా పోలీసులు సంతకం పెట్టించుకున్నారు అని చెప్పి, అది ఎస్సీ ఎస్టీ కేసు అని అసలు నాకు సంబంధమే లేదు అని ఆయన స్వయంగా జడ్జి గారి ముందు చెప్పింది ఎప్పుడు? మొన్న 10వ తారీఖు. 10వ తారీఖు ఆయన చెప్పాడు. ఇవాళ 2 రోజులు కూడా కాలేదు, 11వ తారీఖు అన్ని పత్రికల్లో వచ్చింది. ఇవాళ 13వ తారీఖు ఏమంటే వల్లభనేని వంశీ గారిని విజయవాడ నుంచి పరిగెత్తుకొని పోలీసులు అసలు ఆగమేఘాల మీద వచ్చి ఇంకో కేసు మీద అరెస్ట్ చేశారు. ఏంటంటే ఆ సత్యవర్ధన్ అనేటటువంటి అతను అంటే బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారంట. మీరు గుడ్డిగాడిది కన్నా పళ్ళు అవుతున్నారా పోలీసులు? అంటే బెదిరించి, అంటే మేము అపోజిషన్లో ఉండి మేమే బెదిరించేస్తాం, మీరు అధికారంలో ఉండి చేతులు గాజులు వేసుకుని కూర్చుంటారా? ఎవడన్నా చెప్పేదానికి వినటానికన్నా కనీసం కొంచెం వినసొంపుగా ఉండాలి కదా, చెప్పేదానికన్నా నమ్మశక్యంగా ఉండాలి కదా. మీరు పెట్టిందే తప్పుడు కేసులు. ఎందుకంటే దానికి సంబంధించి ఆల్రెడీ అప్పుడు దాడి జరిగింది. ఆ రోజు గన్నవరం టీడీపీ ఆఫీస్కి సంబంధించిన దాంట్లో ఒక ఘర్షణపూరితమైనటువంటి వాతావరణంలో రాజకీయ నేపథ్యంలో దాడి జరిగిన దాని మీద 2022 ఫిబ్రవరి 20 దాడి జరిగితే 44 మంది వైఎస్ఆర్సీపీ నాయకులపై అప్పుడే పోలీసులు కేసులు నమోదు చేశారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద అక్కడ కేసులు నమోదు చేస్తే వాళ్ళు అరెస్ట్ అయ్యారు, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక ఆ 44 మంది కాదు, ఆ 44 మందితో పాటు వల్లభనేని వంశీ ఇంకొక 50 మంది ఉన్నారని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరినీ యాడ్ చేసేస్తే దాంట్లో 33 మందిపై ఏదైంది కేసులో 33 మంది ఆల్రెడీ బెయిల్ మీద బయటకు వచ్చారు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో. అసలు మీరు పెట్టిన కేసు ఏంటి? అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నటువంటి ముదునూరు సత్యవర్ధన్ అంటే ఎస్సీ ఎస్టీ అని దూషించారని చెప్పి ఆయనే వెళ్ళి జడ్జి గారి ముందు చెప్పాడు, సార్ నేను అసలు ఆ సీన్లోనే లేను, ఆ ఆఫీస్లోనే లేను ఆ రోజు, నేను నన్ను వైఎస్ఆర్సీపీ వాళ్ళు దూషించడం అని చెప్పి ఆయన వెళ్ళి న్యాయమూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఎస్ నేను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పి అఫిడవిట్ సమర్పించినాక ఇమీడియట్గా ఒక్క రోజులోనే మళ్ళీ ఆయన్ని బెదిరించేసి ఏదైతే వాంగ్మూలం ఇప్పించారని చెప్పి పోలీసులు ఒక తప్పుడు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయటం. నారా లోకేష్ గారు ఒకటి గుర్తుపెట్టుకోమని చెప్తున్నా, ఎల్లవేళలా మీరు అధికారంలో ఉండరు. మీరు ఇంకా ఉండేది జమిలీ ఎన్నికలు రాకుండా ఉండుంటే 4 ఏళ్ళు, దాని తర్వాత గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జోలికి మీరు వచ్చారు, మమ్మల్ని ఎక్కడ టచ్ చేయకూడదు అక్కడ టచ్ చేసి ఉన్నారు. ఖచ్చితంగా దీనికి తగిన ప్రాయశ్చిత్తం అనుభవించే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అక్రమ కేసుల్ని ఇలానే మీరు కొనసాగిస్తా వెళ్తే ఖచ్చితంగా దానికి తగినటువంటి ప్రతిచర్య ఉంటుందని మాత్రం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి తప్పుడు కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడద్దు అనుకున్నారా? భయం అనేది మీ ఒంట్లో ఉంటుందేమో, భయం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే లేదు, మా పార్టీ బ్లడ్లోనే లేదు. సో మీరు ఎలాంటి తప్పుడు కేసులు పెడితే భయపడం, బట్ న్యాయస్థానాల ద్వారా పోరాడి న్యాయస్థానాల ద్వారా ఎస్ మీరు పెట్టినటువంటి తప్పుడు కేసులకి ఖచ్చితంగా దానికి సంబంధించి బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మీ ప్రభుత్వం మీద ఖచ్చితంగా పోరాడతామని మాత్రం హెచ్చరిస్తూ ఉన్నాం.